మొత్తాలు ఇంటెన్షన్ ఏంటంటే ఎంత స్మగ్లింగ్ జరిగింది ముందు ఎంతసేపు ఎర్రచందనం జరిగింది ఎర్రచందనం స్మగ్లింగ్ జరిగింది అని ద వాల్యూమ్ ఆఫ్ స్మగ్లింగ్ ఎంత ఉంది ఎంత ఉంది ఎన్ని దొంగలు ఉన్నాయి మీరు ఊహించుకోండి రెండు లక్షల అరవై వేల దొంగలు అంటే ఒక లక్ష ముప్పై వేల పచ్చని చెట్లు ఇప్పుడు ఈరోజు మనం కొట్టేస్తే వచ్చినాయి దీనికి కొన్ని లక్షల చెట్లు కొట్టేస్తుంటారు కానీ ఇంక రెండు లక్షలు అదనంగా కొట్టింటారు కానీ తక్కువలో తక్కువ క్లోజ్ టు నదర్ ఒక వన్ అండ్ హాఫ్ టు టూ ల్యాక్ చెట్లు కొట్టేస్తుంటారు ఇది మనకి అందరినీ లెక్కేది ఇప్పుడు అన్నీ వెళ్ళి లోపలికి వెళ్ళి చూస్తే పెద్ద చెట్లు ఏం లేవు అన్నీ కొట్టేసిన చెట్ల తర్వాత పక్క నుంచి వచ్చే మా మొలకలు కొంచెం మా అయినాయి కానీ సో ఎర్రచందనం ఇది ప్రత్యేకించి ఎర్రచందనం శేషాచలం అడవులకే వెంకటేశ్వర స్వామి వెలిసిన ఈ ప్రాంతానికి ఎందుకు ప్రసిద్ధి అంటే ఇది ఆయనకి గాయం తగిలి ఆయన రక్తం నుంచి వచ్చింది అందుకని ఎర్ర దానికి ఆయన రక్తం కింద పడింది కాబట్టి ఆ రక్తాన్ని వృధాపోనివటం ఎందుకని చెప్పి దానిని ఆయన ఎర్రచందనంగా చేశారనేది ఇది మన మన శాస్త్రాలు చెప్తూ ఉంటాయి సో ఎర్రచందనం అనేది అంత ప్రసి ఇట్స్ చే దాన్ని జస్ట్ ఏదో మనం కూర్చొని ఒక చెట్టు అని కాదు ఇట్స్ ఒక డివైన్ దీనికి ఒక డివైన్ యాంగిల్ ఒకటి ఉంది సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎందుకంటే ఒక్కొక్క చెట్టు ఇట్ క్రియేట్స్ ఒక బయోడైవర్సిటీ ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తుంది కానీ ఇటు అడ్డగోలుగా వీళ్ళు డబ్బుల కోసం అడ్డగోలు ఖర్చు పెట్టేస్తే ఇష్టారాజ్యంగా చేస్తే అసలు ఎవరు ఏమీ చేయలేరు అనుకున్నప్పుడు రాగానే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాగానే ప్రత్యేకించి మేము పట్టుకుని లా అండ్ ఆర్డర్ ఒకటి రెడ్ స్టాండ్ రెడ్స్ మరికి మీ హాట్ బట్టి ఫోమ్ హోల్డ్ తీసుకోవాలి ఫోర్మ్ సెట్ స్టాండ్ తీసుకోవాలని నిర్ణయించుకుని తీసుకున్న తర్వాత మన టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది ఆ టాస్క్ ఫోర్స్లో కూడా ఇప్పుడు దాకా నేను ఎప్పుడైతే తమిళన మన కర్ణాటకకి వెళ్ళాను కర్ణాటక అటవీ శాఖ మంత్రి గారిని కానీ గౌరవ ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కానీ నేను అడిగింది ఏంటంటే వీళ్ళ స్టేట్ టు స్టేట్ ఒక ఇంటర్ ఒక కోఆపరేషన్ కావాలి మాకు ఒక అండర్స్టాండింగ్ లేదు లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ లేదు లెటర్ ఆఫ్ అండర్స్టాండింగ్ లేదు ఎందుకంటే నేపాల్లో మన ఆంధ్రాకి చెందిన యరచంద్రం అక్కడ దొరికితే యరచంద్రం మేజర్లీ ఆంధ్ర ముఖ్యంగా మన శ్రేష్టాచలం ఓడోళ్ళు ఇక్కడ దొరికింది నేపాల్లో పట్టుబడితే అది కూడా కొన్ని వందల కోట్లు పట్టుబడితే నేను ఛార్జీ తీసుకోగానే ఫస్ట్ పెట్టిన ఇది సంతకం ఏంటంటే అక్కడి నుంచి తీసుకురావడం అంటే అది ఏముందంటే స్టేట్ కంట్రీకి కంట్రీకి అండర్స్టాండింగ్ ఉంది అంటే వేరే కంట్రీలో ప్రొడ్యూస్ అయిన ఉత్పత్తి అయినది ఏదైనా సరే అక్కడ దొరికితే అది మేము తిరిగి తీసుకురావచ్చునైతే అది ఒక ఇంటర్పోల్లో లేదంటే ఒక బిట్వీన్ కంట్రీస్ ఉన్న ఒక అండర్స్టాండింగ్ ఉంది అది మన రాష్ట్రాలకు ఎందుకు లేదని చెప్పి నేను ఆ ఇనిషియేటివ్ తీసుకొని కర్ణాటకకి వెళ్ళి కర్ణాటక ప్రభుత్వాన్ని అటవీ శాఖ మంత్రి గారిని ఈశ్వర్ కంట్రీ గారిని మాట్లాడి వారితో మాట్లాడి వీ హ్యావ్ లెటర్ ఆఫ్ అండర్స్టాండింగ్ బిట్వీన్ స్టేట్స్ సిస్టమ్ మన కర్ణాటకకి తమిళ మన ఆంధ్రకి అలాగే మనకి భూపేంద్ర యాదవ్ గారి దగ్గరికి వాళ్ళకి ఏం చెప్పారంటే ఇది మీరు అన్ని స్టేట్స్కి మీరు అప్లై చేయండి మీరు అని ఆ రోజు కోరితే తర్వాత రిపీటెడ్ మీటింగ్స్ జరిగింది టూ త్రీ మీటింగ్స్ జరిగింది ఫైవ్ మీటింగ్స్ తర్వాత నవ్వు అగ్రిమెంట్ ఇస్ అంటే ఏ స్టేట్లో ఆంధ్రప్రదేశ్ తాలూకు ఎరచందనం దొరికినా కానీ మనకి ఆ స్టేట్ మనకు తిరిగి అప్పగించేస్తాయి అది ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చిన ఇనిషియేటివ్ సో దాని ద్వారా ఎస్పీ గారు తన టాస్క్ ఫోర్స్ నిప్పించి ఎంతమందిని సార్ మనం కానీ గివ్ ద డీటెయిల్స్ అంటే మిగతా రాష్ట్రాల్లో ఎంత పట్టుకున్నాం కదా రీసెంట్గా సార్ గుజరాత్ రాష్ట్రము తర్వాత ఢిల్లీ కర్ణాటక తమిళనాడు రాష్ట్రాల నుంచి దాదాపుగా ఈచ్ రాష్ట్రం నుంచి ఫోర్ టు ఫైవ్ టన్స్ ఆఫ్ ఎర్ర చందాన్ని మనం సీజ్ చేసి మళ్ళీ ఒక థర్టీ ఫార్టీ క్రోర్స్ ఉంటుంది కదా ట్వంటీ ఫైవ్ అదర్ స్టేట్ అప్రైడర్స్ అందరినీ కూడా ఎన్బిడబ్ల్యూస్కి గుడ్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది సార్ తర్వాత ఈ మధ్య కాలంలో మనం టాస్క్ ఫోర్సు ఎయిటీ త్రీ పర్సెంట్ కన్విక్షన్ని మనం రీచ్ అవ్వడం జరిగింది సార్ అలాగే ప్రత్యేకించి ఉమ్మడి కడప జిల్లా ముఖ్యంగా రెండు మూడు జోన్స్లో చాలా విపరీతంగా జరుగుతుంది అంటే అది చాలా అసలు విలువైన వుడ్ అది అసలు ఆ సిస్టమ్ అంతా ఆ అడవికి చాలా అవసరం ఉంది ఒకటి నేను గవర్నమెంట్తో మన డిపార్ట్మెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులతో కూడా చెప్పింది ఏంటంటే మొన్న రివ్యూ మీటింగ్లో కూడా ప్రత్యేకించి పేషి నుంచి నేను మాట్లాడుతుంది ఎర్రచందనం ఏదైనా సరే మిగతా అవసరాలు కావాలంటే తోటల్లో పెంచుకోవచ్చు ఫామ్స్లో పెంచుకోవచ్చు మేబీ అది వాళ్ళు వాడుకోవచ్చు కానీ ఇది మటుకు ఈ అడవులకే పరిమితమైన వాళ్ళు ఎందుకంటే ఈ ఎకో సిస్టమ్ని ఈ బయోడైవర్సిటీని కాపాడేది మొక్క సో అందుకని దీని మీద ప్రత్యేకించి మేము శ్రద్ధ తీసుకుంటా ఉన్నాం ఈ ప్రత్యేకించి ఈ మీడియా మీ పత్రిక మీకు ఈ మీడియా సమావేశం నుంచి నేను చెప్పదలుచుకుంది టు ఆల్ ద రెడ్ స్టాండర్డ్ స్మగ్లర్స్ నలుగురిని కింగ్ పిన్స్ని ఐడెంటిఫై చేశారు